ఈరోజు ప్రోమో మామూలుగా లేదండి. మోక్ష ఏడిపించేశాడనే చెప్పాలి. భార్య అంటే ఎంత ప్రేమో మోక్ష మాటలు విన్న తర్వాత వైదేహి సైతం కరిగిపోతుంది. కాళ్ళు పట్టుకొని బతిమలాడతాడు. నాకు ఇక నాన్న అయ్యే యోగం లేదమ్మా, అమ్మ అనే పిలుపుకు పంచమిని దూరం చేయొద్దు. పంచమికి ఇప్పుడు ఈ బిడ్డని దూరం చేస్తే తర్వాత అమ్మ అవుతుందన్న నమ్మకం కూడా లేదు, అవ్వలేదు కూడా. నన్ను నాన్న అనే పిలుపుకి దూరం చేయకమ్మా, నా బిడ్డకి నన్ను దూరం చేయకండి. ఇప్పుడు ఒక్కసారి నేను ఆ నాన్న అన్న పిలుపుకు దూరం అయితే ఇంకా జీవితంలో నేను నాన్నని అవ్వలేను అని అయితే చెప్తూ ఉంటాడు. వైదేహి ఆ మాటలకు బాగా బాధపడిపోతుంది. ఇక పంచమిని అయితే కంటికి రెప్పలాగా ఒక చంటి బిడ్డలాగా పంచమిని చూసుకుంటూ ఉంటే ఇలాంటి భర్తే కదా కావాలి అన్నట్టుగా అనిపించేస్తుంది మోక్షాన్ని చూస్తుంటే. పంచమి విషయంలో భార్యని ఇంతలా ప్రేమించే భర్త దొరకడం పంచమికి నిజంగానే అదృష్టమా అన్నట్టుగా అనిపించేస్తుంది వీళ్ళిద్దరిని చూస్తూ ఉంటే.